Yeah, good evening all of you. My voice is clear?
Good evening sir.
Yeah, good evening guys. Any doubts last classes లో? Please let me confirm. Anyone? Last classes లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? లావణ్య, ప్రసాద్, క్లియరా? ఓకే. సో అకౌంట్స్ రిసీవబుల్స్లో కస్టమర్ మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలనేది లాస్ట్ క్లాసెస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. Okay, done. So today మనకి న్యూ టాపిక్ క్లియర్గా డిస్కషన్ చేద్దాం. అది ఏంటి అనేది చూసుకున్నట్లయితే, like customer cash discount. Customer cash discount ఈ కాన్సెప్ట్ని ఎప్పుడు యూజ్ చేస్తారు చెప్పండి? ఏ సిచ్యువేషన్లో కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ని ఉపయోగిస్తాం? ఎప్పుడు ఉపయోగిస్తాం చెప్పండి గైస్? కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఎప్పుడు యూజ్ చేస్తాం? కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ ఈ కాన్సెప్ట్ని ఏ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం? మీకు తెలిసిన కానీ చెప్పండి.
సేల్స్ చేసినప్పుడు పేమెంట్ అనేది త్వరగా రావడానికి యూస్ చేస్తాం sir.
Okay, very good, super. ఇప్పుడు మన బిజినెస్ కస్టమర్కి సేల్స్ చేస్తుంది. ఎలా? క్రెడిట్ సేల్స్, క్రెడిట్ సేల్స్ చేస్తుంది. ఓకే, సో ఒక కస్టమర్కి, ఒకే కస్టమర్కి సేల్ చేస్తామా లేదంటే ఎన్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారా? ఎన్ నెంబర్ ఆఫ్ కస్టమర్స్.
ఎక్కువ మంది అయినా ఉండొచ్చు.
ఏడున్నర ఎనిమిది కంతా వచ్చేస్తా.
సో మనము stock or goods stock or goods కస్టమర్కి సేల్
Number of customers.
నేను ఏడు గంటలకు వస్తాను.
చేసినప్పుడు సంథింగ్ వన్ ల్యాక్ టూ ల్యాక్స్కో సేల్ చేస్తాం. ఇప్పుడు సేల్ చేసినప్పుడు వాళ్ళకి క్రెడిట్ బేసిస్ మీద సేల్ చేస్తాం. వారు వన్ వీక్ తర్వాతనో లేదంటే వన్ మంత్ తర్వాతనో, వన్ వీక్ తర్వాతనో వన్ తర్వాత వన్ మంత్ తర్వాతనో వాళ్ళు అమౌంట్ ఇస్తారు. అంతవరకు లేట్ చేయడం ఎందుకు? లేట్ ఎందుకు చేయాలి? మనం కస్టమర్కి సేల్ చేసేటప్పుడే కస్టమర్కి మనం చెప్పామనుకోండి, ఎలా విత్ ఇన్ థర్టీ డేస్ లోపల పే చేస్తే లేదంటే ఫోర్టీ డేస్ లోపల పే చేస్తే మీకు త్రీ పర్సెంట్ క్యాష్ డిస్కౌంట్ ఇస్తాం. లేదు విత్ ఇన్ థర్టీ డేస్ లోపల అయితే టూ పర్సెంట్ cash discount ఇస్తా. లేదు with in forty five days అయితే ఎలాంటి డిస్కౌంట్ ఉండదు, నో డిస్కౌంట్ ఇలా ఇస్తాం. ఇప్పుడు మనం ఈ విధంగా మనం సేల్ చేసినప్పుడే కస్టమర్కి చెప్పేస్తే అతను మూడు వేలు తగ్గినా నాలుగు వేలు తగ్గినా అమౌంట్ బెటరే కదా అతనికి. ఐదు వేల రూపాయలు తగ్గినా నాలుగు వేల రూపాయలు తగ్గినా బెటరే. ఓకే, సో ఇన్ టైంలో మనకు అమౌంట్ అనేది కస్టమర్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నట్టు మన బిజినెస్. ఒక రెండు వేలు మూడు వేలు డిస్కౌంట్ పోతే పోనీ, బట్ ల్యాక్ ఎక్కువ లేకుండా గ్యాప్ ఎక్కువ రాకుండా మనకు అమౌంట్ అనేది వచ్చిందంటే రొటేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలాంటప్పుడు మనకి పేమెంట్ టర్మ్స్ ఎలా ఉన్నాయి? పేమెంట్ టర్మ్స్ పేమెంట్ టర్మ్స్ మనకి త్రిబుల్ జీరో వన్ ఉంటుంది ఇంతకుముందు. దాన్ని మనం ఏం చేయాలంటే త్రిబుల్ జీరో టూగా మార్చుకోవాలి. త్రిబుల్ జీరో వన్ నుంచి త్రిబుల్ జీరో టూగా. ఇంకా కస్టమర్కి మన బిజినెస్ ఉన్న రిలేషన్ బట్టి ఇంకా వాళ్ళకి ఎక్కువ డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు, ఛాన్స్ ఉంటుంది. బట్ ఈ కాన్సెప్ట్ని ఎస్ఏపి ఎఫ్ఐసిఓలో ఓకే ఏ విధంగా మనము ఎంటర్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, దీనికి సంబంధించిన స్మాల్ డెఫినేషన్ చూడండి. Customer cash discount configuration. Cash discount is a reduction in the price of an item for sale allowed in those cases when payment is made within a stipulated period. The cash discount will depend on the payment terms agreed with the customer. So మనకి పేమెంట్ ఇన్ టైంలో కొంచెం ముందుగా రావాలంటే కస్టమర్స్ దగ్గర నుంచి మనం కంపల్సరీగా డిస్కౌంట్స్ అనేది ఆఫర్ చేయాలి. ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అని ఒక జిఎల్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. అది ఎక్స్పెన్సెస్లో తీసుకోవాలి. అదే పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే మన బిజినెస్ ఇన్కమ్, సేల్స్లో డిస్కౌంట్ వస్తే మన బిజినెస్కి అది ఎక్స్పెన్స్ అవుతుంది, ఎక్స్పెన్స్ అనేది అవుతుంది. సో దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ చూస్తే మీరు cash discount allowed G L creation F S double జీరోలో క్రియేషన్ చేసుకోవాలి. సో దాన్ని ఓబిఎక్స్ఐలో బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. సో తర్వాత కస్టమర్ చేంజెస్ ఎక్స్డి జీరో టూలోకి వెళ్ళి payment terms triple zero one తీసేసి త్రిబుల్ జీరో టూగా మార్చాలి. తర్వాత ఎఫ్బి సెవెంటీలోకి వెళ్ళి మనం ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి. చేసిన తర్వాత వాటిని చెక్ చేసుకోవాలంటే ఎఫ్బిఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటాం. తర్వాత కస్టమర్ పేమెంట్ వాటిని డిస్కౌంట్తో లెస్ చేసి వాళ్ళకు మనం అమౌంట్ అనేది పే చేస్తాం. ఈ కాన్సెప్ట్ ఎలా అనేది ఇప్పుడు మనం చూస్తాం. ఓకే, మాన్యువల్ ట్రాన్సాక్షన్స్ ఎలా ఉంటుంది? Goods like sale goods to Kalyan Enterprises, customer customer invoice posting F B సెవెంటీలో customer account debtor to sales account మనం ఎంటర్ చేసుకుంటాం. తర్వాత customer payment, bank account debtor to like customer cash discount allowed, bank account debit, customer cash discount allowed debit to customer account credit చేయాలి. ఇది మాన్యువల్ అనమాట. సో దీన్ని ఇప్పుడు ఎలా చేయాలనేది చూద్దాం. ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. ఎఫ్ఎస్ డబల్ జీరోలో వెళ్తున్నా. ఇక్కడ అడ్మిన్ ఎక్స్పెన్స్లో క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ అని ఒక జిఎల్ని క్రియేషన్ చేస్తాను, లేకంటే డిస్కౌంట్ అలౌడ్. కంట్రోల్ డేటా మీరు ఏమైనా కానీ సేమ్. ఇప్పుడు దీన్ని బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. ఓబిఎక్స్ఐలోకి వెళ్ళి అసైన్ చేయాలి. Slash N O B X I chart of accounts పోస్టింగ్కి account discount allowed save. నేను దీని మీద రిలీజ్ చేసాం కదా మనము, అందుకోసం అది సేవ్ అవ్వట్లేదు. మనది ఇదే కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎక్స్డి జీరో టూలో వెళ్ళాలి. కస్టమర్ని సెలెక్ట్ చేసుకోవాలి. Dheeraj Enterprises, enter, company code data, payment transactions. ఇక్కడ చూడండి, టర్మ్స్ ఆఫ్ పేమెంట్.
ఇక్కడ చూడండి, triple zero two within fourteen days అయితే three percent cash discount, within thirty days అయితే two percent cash discount, within forty five days అయితే డ్యూ నెట్. ఇక్కడ మీరు చూస్తే చాలా ఉంటాయి. వాళ్ళ యొక్క కమ్యూనికేషన్ బట్టి ఏదైనా తీసుకోవచ్చు, వాళ్ళకున్న రిలేషన్ బట్టి. ఇలా పది మంది కస్టమర్స్ ఉంటే పది మందికి మార్చుకోవాలి. ఇలాగా మార్చుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఎఫ్బి సెవెంటీలోకి వెళ్ళి మన ఇన్వాయిస్ అనేది పోస్ట్ చేద్దాం. కస్టమర్ని సెలెక్ట్ చేయండి, ధీరజ్ ఎంటర్ప్రైజెస్, ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నాను. Sales accounts, okay, sales account తీసుకోవాలి. సో తర్వాత ఫిఫ్టీ థౌజండ్ టెక్స్ట్ తీసుకొని ఓకే, సిమ్యులేట్, సేవ్. సో తర్వాత ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లోకి వెళ్ళి చెక్ చేయండి.
Dheeraj Enterprises execute. So fifty thousand ఉంది. ఇప్పుడు కస్టమర్కి మనం ఫిఫ్టీ థౌసండ్కి సేల్ చేస్తాం. ఆ ఫిఫ్టీ థౌసండ్ మీద త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఎంత అవుతుంది?
Hundred.
ఇక్కడ fifty thousand three percent, fifty thousand into three percent పదహైదు వందలు డిస్కౌంట్ ఇచ్చారు. ఇంకా కస్టమర్ మనకి ఎంత పే చేస్తాడు? Forty eight thousand five hundred pay చేస్తాడు. ఓకే, మనమేమో కస్టమర్కి యాభై వేలకి సేల్ చేసాం, కానీ కస్టమర్ మనకి ఎంత ఇస్తున్నాడు? నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నాడు. రిమైనింగ్ పదహైదు వందలు cash discount. Okay, new session తీసుకుందాం. F dash twenty eight post incoming payments D Z bank account forty eight thousand five hundred, customer invoice, వెండర్ని select చేయాలి. Process open items. ఇక్కడ చూడండి, number of item one forty eight thousand five hundred, assigned fifty thousand, not assigned fifteen hundred. ఇక్కడ క్యాష్ డిస్కౌంట్ ఇక్కడ మాన్యువల్గా మనం ఇవ్వాలి, మైనస్ ఫిఫ్టీన్ హండ్రెడ్, ఎంటర్ ఇచ్చి ఎంటర్ ఇవ్వాలి. మళ్ళీ ఒకసారి ఎంటర్ ఇచ్చారంటే అప్పుడు అమౌంట్ అనేది మ్యాచ్ అవుతుంది. Amount entered forty eight thousand five hundred, assigned forty eight thousand five hundred, not assigned zero zero. Save. Discount allowed మధ్యలో క్లిక్ చేయండి. క్లిక్ చేసి టెక్స్ట్ తీసుకొని సేవ్ చేయండి. సో ఇప్పుడు వెళ్ళి అక్కడ చూడండి, ఎఫ్బిఎల్ ఫైవ్ వన్లోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. క్లియర్. ఒకసారి క్లియర్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయండి. టుడే డేట్ ఇవ్వండి.
చూడండి, మనం ఇన్వాయిస్ రైజ్ చేసిందేమో ఫిఫ్టీ థౌజండ్కి, కస్టమర్ మాత్రం ఇచ్చింది forty eight thousand five hundred. కానీ ఇక్కడ ఇన్వాయిస్ క్లియర్ అయింది మాత్రం ఫిఫ్టీ థౌసండ్ క్లియర్ అయినట్టుగా చూపిస్తుంది. సో డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే customer payment or incoming payment. So ఇలా మరొకటి వన్ ల్యాక్ నేను పోస్ట్ చేస్తాను. F B seventy one lakh post చేస్తున్నాను. Simulate, save. So F B L five N లేకి వెళ్ళి చెక్ చేయండి. వన్ ల్యాక్ వన్ ల్యాక్ మీద త్రీ పర్సెంట్ ఎంత అవుతుంది? So three thousand discount. So customer మనకి ఎంత పే చేస్తాడు? Ninety seven thousand. One lakh ఇచ్చాం. ఇప్పుడు posting F dash twenty eight. Bank account ninety seven thousand. చూడండి, amount entered ninety seven thousand, assigned one lakh, not assigned three thousand. Match అయిన అమౌంట్ సేవ్. లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. Cleared items execute. చూసారా, వన్ ల్యాక్ క్లియర్ అయినట్టుగా చూపిస్తుంది. ఇప్పుడు త్రీ పర్సెంట్ ఇచ్చాం, ఇప్పుడు టూ పర్సెంట్కి మార్చాలి. అదే త్రిబుల్ జీరో టూని slash N X D zero two enter. Payment టర్మ్స్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఇక్కడ థర్టీ డేస్ అనుకోండి, థర్టీ డేస్కి ఇస్తున్నాం.
F B seventy ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఇస్తున్నాను. Simulate, save, open items, execute. యాభై వేలు పోస్ట్ చేసాం. యాభై వేల మీద టూ పర్సెంట్ ఎంత అవుతుంది? Thousand rupees. కస్టమర్కి మనం థౌసండ్ రూపీస్ క్యాష్ డిస్కౌంట్ ఇచ్చాము. కస్టమర్ మనకి ఎంత పే చేస్తాడు? ఫార్టీ నైన్ థౌసండ్ పే చేస్తాడు. F dash twenty eight match అయింది అమౌంట్. Cleared items, execute. ఇలా అండి. సో దీన్నే మనం కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ అని చెప్తాం. కస్టమర్ క్యాష్ డిస్కౌంట్ క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా ప్రీవియస్ క్లాసెస్లో కానీ ఈ క్లాస్లో కానీ? Any one let me confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అడగచ్చు. ఏమైనా క్లాస్ ప్రీవియస్ క్లాసెస్ డౌట్స్ ఉంటే, ప్రీవియస్ క్లాసెస్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. అందరు అప్డేట్లో ఉన్నారా? యా, రిమైనింగ్ వాళ్ళు నేను చెప్పట్లేదు, ఓన్లీ ప్రసాద్ మాత్రం మాట్లాడుతున్నాడు.
ఉన్నాను సార్.
కవిత, మహాలక్ష్మి, లావణ్య, దుర్గా, న్యూరి, ప్రేమ్ అప్డేట్లో ఉన్నారు అందరూ?
Yes sir.
Questions ఏమైనా అడగమంటారా? కొన్ని టైం ఉంది, టెన్ మినిట్స్. రెడీనా? నో రెస్పాన్సా?
No response. Okay. Chart of అకౌంట్స్లో OBD four అనే కాన్ఫిగరేషన్ ఎందుకు యూజ్ అవుతుంది? ఎనీవన్? చార్ట్ ఆఫ్ అకౌంట్స్లో ఓబిడి ఫోర్ అనే టీ కోడ్ ఆ యొక్క పేజ్ ఎందుకు యూజ్ చేస్తాం? Anyone answer please. మీకు తెలిసినంత వరకు చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, అందరు లర్నర్సే.
లెడ్జర్ క్రియేట్ చేసేటప్పుడు
చెప్పు చెప్పు.
లెడ్జర్ క్రియేట్ చేసి లెడ్జర్ క్రియేట్ చేసేటప్పుడు నెంబర్స్ తీసుకుంటాం కదా సార్.
Okay, very good.
అదే సార్.
సో ఒక పర్సన్ చెప్పాడు అంటే రిమైనింగ్ వాళ్ళందరూ చేయట్లేదా, ప్రాక్టీస్ చేయట్లేదా? చెప్పండి అమ్మా. చూడండి, అమౌంట్ కట్టడం, కోర్స్ కంప్లీట్ చేసుకోవడం, సర్టిఫికేషన్ చేసుకోవడం అందరూ చేస్తారు. కానీ మనం పెట్టిన అమౌంట్కి న్యాయం చేసుకోవాలి అంటే మీరు టైం కేటాయించుకోవాలి. వీడియోని ఒకటికి రెండు సార్లు వినాలి. అమ్మా అందరు బిజీనే, మీరు జాబ్ చేసేవాళ్ళే, నేను జాబ్ చేసేవాడినే, నేను బిజినెస్ చేసేవాడినే, మీరు బిజినెస్ చేసేవాళ్ళే, మీరు జాబ్ చేసేవాళ్ళే. కానీ టైం కేటాయించుకొని ప్రాక్టీస్ చేయాలి, అది ధర్మం. ప్రతి ఒక్కరు బిజీనే భూమి మీద పుట్టినాక అందరు ఏం ఖాళీగా ఏమి ఉండరు. కానీ ఒక కోర్సులోకి మనం జాయిన్ అయిన తర్వాత ఆ కోర్సుకు మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం? పదహైదు వేలు నేను డబ్బులు పే చేశాను, ఎంతవరకు న్యాయం చేస్తున్నాను అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎందుకంటే practice more perfect. Without practice లేకుండా క్లాసెస్ వినాలే, నాకు అర్థమైందిలే, వచ్చిందిలే అనేది తప్పు. క్లాసెస్ వినేటప్పుడు చాలా బాగుంటుంది, బాగా నాకు బాగా అర్థమైంది అనే టైప్లో ఉంటారు. కానీ వన్స్ మీరు సిస్టంలో చేసేటప్పుడు it's taking time, ఆలోచనలో పడతారు. ఓకే, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కోర్స్ ఏముంది మా, ఎక్కడైనా యూట్యూబ్లో నేర్చుకోవచ్చు, ట్రైనింగ్లో నేర్చుకోవచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. కానీ ఆ సబ్జెక్ట్ని గుర్తు పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సబ్జెక్టు